నెల్లూరు వేదయపాలెం సెంటర్ నందు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి దొడ్డపనేని రాజానాయుడు ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు వారి చేతుల మీదుగా కేక్ కట్ చేసి ఘనంగా నారా లోకేష్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేయడాన్ని ఎంతో ఆనందంగా ఉందని తెలియజేశారు.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి యొక్క విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరిని కోరుకుంటూ జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్.
ఈ సమస్యలన్నింటినీ కూడా ఒక మేనిఫెస్టో ద్వారా ప్రజలకు తెలుగుదేశం పార్టీ ఏ విధంగా చేరువ కావాలని, అదేవిధంగా అందరూ మనం ఏదైతే తెలుగుదేశం ఎమ్మెల్యేలు అందరూ కూడా గెలవాలని మేమందరూ కోరుకుంటున్నాము. అదేవిధంగా రాబోయే భవిష్యత్తు నాయకుడు మా లోకేష్ బాబు గారికి జన్మదిన సందర్భంగా ఆయన ఐశ్వర్యాలతో ఆరోగ్యంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాము.
ప్రజల్లో ఒక ఉత్సాహాన్ని తెలుగుదేశం పార్టీ జనసేన విజయానికి కారణభూతుడు కాబోతున్నటువంటి నారా లోకేష్ గారు ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్ రాష్ట్ర సారథిగా నారా లోకేష్ గారు ముందుకు సాగాలని, నారా లోకేష్ గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతమై మరో 30-40 సంవత్సరాల పాటు ప్రజలకి అన్ని రకాల సేవలు అందించేందుకు తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంటుందని నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక చక్కటి కార్యక్రమాన్ని ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అనేక ప్రాంతాల్లో ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నారా లోకేష్ గారి అభిమానులు అనేక కార్యక్రమాలు చేపట్టారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి దొడ్డపనేని రాజానాయుడు గారు, అదేవిధంగా ఈ వేదాయపాలెం సెంటర్లో ఉన్నటువంటి ఈ చుట్టుపక్కల వార్డుల్లో తెలుగుదేశం పార్టీ డివిజన్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ దీన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేసిన దానికి ఈ ప్రాంత తెలుగుదేశం పార్టీ నాయకుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ చల్లటి సాయంకాలం వేళ ఒక చక్కటి కార్యక్రమాన్ని నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసిన రాష్ట్ర కార్యదర్శి దొడ్డపనేని రాజానాయుడు గారికి ప్రత్యేకంగా.